Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే చిక్కుడుగా కర్రీ ఈజీగా ఎలా చేసుకోవాలి, దీని బెనిఫిట్స్ అయితే చెప్తాను. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి టైం లేనప్పుడు అప్పుడప్పుడు ఏంటంటే ఈ ముచ్చుకలు తీసేసుకొని ఈజీగా మనం టూ టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్లో ఈ విధంగా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని టూ విజిల్స్ రప్పించుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా అయితే ఇది స్టీమ్ చేసుకుంటే హెల్త్కి చాలా చాలా మంచిది. కానీ అన్ని విధాలా మనకు అన్నిసార్లు కుదరదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ విధంగా కుక్కర్లో ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా రెండు విజిల్స్ వేయించుకుంటే మోస్ట్లీ ఉడికిపోతుంది అనమాట. అండ్ ఈ చిక్కుడుకాయ వచ్చేసి హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా మీరు తినాలి, పిల్లలకు కూడా పెట్టాలన్నమాట. సో ఈ ఎక్సెస్ వాటర్ అనేది ఉంది కదా, ఇది అయితే ఈ విధంగా ఇందులో అయితే నేను వడపోసేసుకున్నాను. ఒక వన్ మినిట్ ఉండాలన్నమాట ఈ తడంతా ఆరే వరకు. ఈలోగా అయితే ఒక ఆనియన్ తీసుకొని చక్కగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా చాలా మంచిదండి. లోపల ఉండే బేబీకి ఏంటంటే బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిదన్నమాట. ఇందులో ఫొలైట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రెగ్నెంట్ ఉమెన్కి అది లభిస్తుంది కాబట్టి లోపల ఉండే బేబీకి కూడా బ్రెయిన్ డెవలప్మెంట్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. అండ్ చిన్నపిల్లలకు కూడా ఇది బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచిది. అండ్ స్పైనల్ కార్డ్ డెవలప్మెంట్కి కూడా చాలా చాలా మంచిది. సో కంపల్సరీ ఇవి మనం తింటూ ఉండాలి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ అనేది మనం ఖచ్చితంగా తినాలి. ఈవెన్ కర్రీలా చేసుకోలేకపోయినా కూడా అట్లీస్ట్ బాయిల్ చేసుకొని తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. నేను ఈ విధంగా కర్రీ చేసేటప్పుడు తప్పకుండా నేనైతే కొన్ని విడిగా తీసి మరీ ఉంచేస్తాను. మా అమ్మాయికి మాకు కొన్ని కొన్ని తింటామన్నమాట స్నాక్స్ లాగా. సో ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు గింజలు అన్నీ వేసుకుంటే బాగుంటుంది. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని వెల్లుల్లి రబ్బలు వేసుకొని ఒక ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట బ్రౌనిష్గా వచ్చే వరకు కూడా. ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి మీకు ఇష్టం ఉంటే. కరివేపాకు యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం వడపోసుకున్న చిక్కుడుకాయ ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం ఏంటంటే ఈ చిక్కుడుగా వేయగానే ఉప్పు కారం వేసేయకూడదు. అందులో ఇంకొంచెం తడి అనేది ఉంటుంది కదా, అది పోయే వరకు కూడా మనం కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ ఆనియన్స్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత లాస్ట్లో మనం చిక్కుడుగా కర్రీ అయిపోయాక కొంచెం దించేస్తాం అనగా అప్పుడు ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈజీగా అయిపోతుంది. చిక్కుడుకాయలు వలవడమే కొంచెం పని, కానీ కర్రీ మాత్రం ఈ విధంగా చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. మనం గబుక్కున ఆఫీస్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా ఈజీగా క్విక్గా అయిపోవాలన్నా కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ హెల్త్కి అయితే చాలా మంచిది, తప్పకుండా తినండి. అండ్ మీరైతే ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. దీన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. టొమాటో వేసుకోవచ్చు, అండ్ ఇందులో కాంబినేషన్గా మనం పొటాటో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా చేసినా కూడా ఇది చాలా చాలా హెల్తీ రెసిపీ అనమాట. సో తప్పకుండా మీరు తినండి, ఇంటిల్లిపాది అందరూ కూడా హెల్తీగా ఉండండి. సో ఈ విధంగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసి మా అమ్మాయికి అయితే కొంచెం పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అయితే కొంచెం కారం, ధనియాల పొడి వేసుకుంటే చాలండి, ఈజీగా అయిపోతుంది. ఇంకొక ఇంకొక విధంగా కూడా చేయొచ్చు, అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తాను. సో తప్పకుండా నా వీడియోస్ అయితే చూడండి. నా వీడియోస్లో అన్నీ కూడా నా ఛానల్లో నేను చాలా హెల్తీ బెనిఫిట్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను అండ్ హెల్తీ రెసిపీస్ కూడా. సో తప్పకుండా చూడండి, ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ చిక్కుడుకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు.
Please like and subscribe. Thanks for watching.